అందుకే ఎలాగైనా పట్టుకోవాలని డిసైడ్ అయ్యాను నేలాంటి మంచి మనిషి గురించి తప్పుగా ఆలోచించినందుకు మమ్మల్ని క్షమించు బాబు ఇట్టే ప్రస్తుతం తెలియక ప్రశ్న లోషన్స్ లాగా వరసగా నేను చేస్తున్నాం సార్ తెలిస్తే ఎందుకు చెప్పండి

ఈ జోలికి ఎందుకు వచ్చావు దాట్స్ మై పాయింట్ నా తమ్ముడిని బ్రూటల్ గా చంపా చంపిన నీ తమ్ముడా అన్నయ్య అనేది నాకు అవసరం నా ఫ్యామిలీ జోలికి వచ్చాడు చంపేశాను అఫ్ కోర్స్ ఇట్స్ బ్రూటల్ డెత్ డెడ్ బాడీ చూడటం అవాయిడ్ చేయాల్సింది నన్ను చంపగలమేమో కానీ నా ప్రాణం తీరు అర్థం కాలేదేంట్రా నా ఫ్యామిలీ నా ప్రాణం నా ఫ్యామిలీ సేఫ్ గా ఉంటే నా ప్రాణం ఆస్తిస్తున్నారుంటేగా సపారా ఎంజాయ్ చేస్తూ సంతోషంగా పోతా కామ షుడ్ మీ అండ్ ఫోర్ ఇట్ కమ అ ప్రెజర్ ట్రిగర్ ప్లస్ ఓ షిట్ నీ కళ్ళ ముందే నీ ఫ్యామిలీని చంపుతాను సేఫ్ చేయాలిక నా ఫ్రస్ట్రేషన్ లో నా నిన్ను అప్పుడు చంపుతాను ఆ చావులు చూసి షి వరోతో నవార్డన లాస్ట్ లో తోరం చంపుతాను ఇది నీ స్క్రిప్ట్ కానీ దేవుడు రాసిన స్క్రిప్ట్ వేరే ఉంది చిన్నప్పుడే మా పిన్ని చేతిలో టార్చర్ కి ట్రైనింగ్ తీసుకున్నారా నా వీపు మీద ఉన్న పులి చారెలు కాదు మా అబ్బు బకెట్ హీటర్ తో పెట్టిన పిల్లి లాంటి రూ పులిలా మార్చిన వీర దంపతులు రా మా అబ్బు అమ్మి ఈ తెగింపు వాళ్ళు పెట్టిన భిక్ష నీకు నా టైప్ చైల్డ్ ఉందా ట్రోమాటిక్ అండ్ నైట్ మేరేజ్ చైల్డ్ లైక్ మీ నో ఐ గెస్ యువర్ డాడ్ టెర్రరిస్ట్ అెర్రరిస్ట్ ఆర్ ఎ నెప్పో టెర్రరిస్ట్ దీక్షితులు సార్ ఈ డెన్ లోకి ఎంట్రీ అంత ఈజీ కాదు చాలా రికమెండేషన్ చేసి నీకు ఇంటర్ పేస్ సంపాదించాను ఇంకోటి సార్ ఇది ఏమైనా షెడ్యూల్ వేపీ దర్శనమా ఈ సోటి లొకేషన్ లో కూడా నేను అవాయిడ్ చేశారు సార్ టైర్డ్ వీడో లోకల్ వీలు ఎలా ఉన్నాడు వీడో బై ఎలా ఉన్నాడు గోపి ట్యాంక్ బండ మీద పీసీ మిట్టి అమ్ముకున్న వాళ్ళు ఉన్నాడు ఈ గోపి ఏంటి నేను ఫోటో పంపించాను కదా నా ఫోన్ పగిలిపోయింది ఫోటో చూపించు తమా మసూద్ నీకు ఫోటో పంపించాను వాడి డీటెయిల్స్ కావాలి వాడి పేరు విశ్వం యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కమాండర్ బౌత్ ఖతర్నాక్ ఆద్మీయే కాశ్మీర్ సరౌండింగ్స్ లో మాక్సిమం మిలిటెంట్స్ ని వేటాడి వేటాడి చంపింది వాడే వాడెవడో కాదు మనం చంపిన డీఐజీ కైలాస్ సత్యార్థి కొడుకు దానికి రిటాలియేషన్ గా ఇటలీకి వెళ్ళి మన వాళ్లని దారుణంగా చంపాడు వాడు డ్యూటీ డెడికేషన్ తో కాదు వెంజన్స్ తో చేస్తాడు విశ్వం పోలీస్ ముసుగులో ఉన్న హార్డ్ కోర్ ఎక్స్ట్రీమిస్ట్ బాయ్ మై సిన్సియర్ అడ్వైస్ వాడి రేడియస్ లో కూడా నువ్వు ఉండదు హలో విశ్వం ఎవరి కోసం నా తమ్ముడిని చంపావు ఆ పాప నా ఉంది విట్నెస్ కోసం ఫోటో పంపించాను చూసుకో నీకు లొకేషన్ షేర్ చేశాను పాప సేఫ్గా ఉండాలంటే నువ్వు ఒక్కడవే రావాలి వీటికి ఎలా దొరికిపోయారు దిస్ ఫోన్ ఎన్క్రిప్టెడ్ కమిషనర్ ఒక తమ్ముడిని చంపి అల్టిమేట్ పెయిన్ ఇచ్చావు ఇటలీకి వెళ్ళి నా మనుషుల్ని బ్రూటల్ గా చంపావు నీ పేరెంట్స్ చావు గురించి నీకు నిజం చెప్పాలి హరౌన్ ఆఫ్ పేషెంట్స్ వేర్ ఇస్ మై ఆర్టీ చెప్పు అదర్వైజ్ ఐ కిల్ యూ టు ఇప్పుడు నీకు చాలా ఫ్రస్ట్రేటింగ్ గా ఉంది కదూ నన్ను చంపాలని కసిగా ఉంది రాయట్ ఎప్పుడే నీకో షాకింగ్ న్యూస్ నీ కొడుకు పాప ఫాదర్ కార్తిక్ చచ్చిపోయాడు సార్ మిమ్మల్ని నమ్మించాడు నిజానికి నీ కొడుకుని చంపింది పాప కోసం తన ప్రాణం కూడా లెక్క చేయలేదు అలాంటిది నా బిడ్డని చంపాడంటే

ఇట్స్ అన్ ఆపర్చునిటీ టేక్ ద నైఫ్ పిడ్ని చంపే పాపను వదిలేస్తాను కాదు సార్ इनको चांस उन्हें दो हालो चेंज को सर वो चप्पे दिली चाव कार्ते की चप्पे दिले ने किल भी सर Come on, you Come on, sir. Come ని జంప్ తే పాపను ఒదిలేస్తానంటే ఎలా నమ్మేవరా మాడ కఫూల్ నమ్మేడు నువేలా నమ్మేవు యోరాకబ్ వై ఆర్ యు లవింగ్ ఎల్ ద గోల్ పోలీస్ ప్లీజ్ ద్రోహిని క్షమించడం కూడా ద్రోహం ఐఎమ్ నాట్ ఎ ట్రైటర్ ఐఎమ్ సోల్జర్

మా లాయర్ గారితో మాట నిన్ను కూడా పట్టుపోతాను రా అడిగినది పాపా అది బావ గీత ఎవరు నాన్నయ్య ఎవరంటున్నాడు ఇంత గీతనే ఎవరు చెక్క చూద్దాం రమేష్ అన్నయ్య ఎగ్జాక్ట్లీ ఫ్యామిలీతో వచ్చాడు సో క్యూట్ సారీ అన్నయ్య రాత్రి డ్రామా వల్ల సడన్గా గుర్తుపట్టలేకపోయాడు డ్రామా అంటే గుర్తొచ్చింది అబ్బు అమ్మీ ఇక్కడ